భారత విప్లవ యోధుడు కామ్రేడ్ DVK అన్న దుర్గెంపూడి వెంకటకృష్ణ గారి నివాళులర్పించిన తాడ్బిలోలి గ్రామస్తులు. బోధన్ నియోజకవర్గం రెంజల్ మండలం తాడ్బిలోలి గ్రామంలోని డివి కృష్ణ మూడవ వర్ధంతి సందర్భంగా ఐక్య రైతు సంఘం తరపున రాష్ట్ర నాయకులు నాగన్న మరియు పార్వతీ రాజేశ్వర్ ఘన నివాళులర్పించారు. సందర్భంగా పార్వతీ రాజేశ్వర్ మాట్లాడుతూ డివి కృష్ణ పేద ప్రజల కోసం తన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదిలి కార్మికుల కోసం చనిపోయే వరకు కూడా పోరాటంలో ముందుండి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి దాకా ఎదిగిన వ్యక్తి కామ్రేడ్ డివి కృష్ణన్న. తాను నడిచిన బాటలో రెంజల్ మండల ఐక్య రైతు సంఘం కార్మికుల కోసం పోరాటం చేసి తమ బాటలోనే నడుస్తామని సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఒడ్డెన్న, మండల కార్యదర్శి షేక్ నజీర్, మండల నాయకులు మిద్దె పెద్దలు గోపాల్, సిద్దపోషెట్టి, ఎల్ గంగాధర్, జబ్బర్, హమీద్, శివాజీ, మక్కన్నతో పాటు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెంజల్ మండలం తాడిపిలోని గ్రామంలో డీవీకన్న సంతాప సభ జరుపుకుంటున్నాం. ఏంటంటే రాష్ట్రానికి అధ్యక్షుండే తన మరణం ఏంటంటే కరోనా అది క్యాన్సర్ వచ్చి ఆయన మరణించడం జరిగింది. ఆయన ఒకటే కాదు, అన్ని సంఘాలకు, బీడీ వర్కర్కు, రైతు సంఘంకు, కార్మిక సంఘంకు, అన్ని సంఘాల కోసం కొట్లాడిన వ్యక్తి డీవీకన్న. అన్నిట్లో పోరాటం చేసిండు. రైతులకు గిట్టుబాటు ధర కావాలని, గ్యారంటీ చట్టం తేవాలని, భూమి లేని వాళ్ళకు
DVK కృష్ణన్న మూడవ వర్ధంతి తాడ్పల్లి గ్రామంలో ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో తన మూడవ వర్ధంతి జరుపుతున్నాం. దీనికి మండలంలో ఉన్న కార్యకర్తలు అందరూ పాల్గొని ఆయన యొక్క ఆశయాన్ని, విప్లవ పార్టీని, ఆయన ప్రభుత్వ ఉద్యోగం వదిలి పేదల కోసం ఎన్ఎస్ భూములకు కొట్లాడి పేదలకు ఎంతమందికి భూములు పంచి, అదే కార్మికుల కోసము టేకాక్ కానీ దేని ప్రతిదీ ఒక కూలికి జీతం ఎంత, కూలి ఎంత నిర్ణయించి ఉద్యమం బతుకున్నంత వరకు పేదల కోసం కొట్లాడి అన్ని విజయాలు సాధించి తన క్యాన్సర్ మహమ్మారితో మరణించడం జరిగింది. ఆయన ఆశయాన్ని రెంజల్ మండల్ ఏదైతే రైతు సంఘం ఉందో మేము ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము మండలం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నకు, DVK అన్నకు, కామ్రేడ్ DVK అన్నకు.
డీవీకన్నా, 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 కామ్రేడ్ డీవీకన్నకు, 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 డీవీకన్నకు. ఇటు ముంగట కూడా.